హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Mee Polluru Ammayi. ఈరోజు నేను ఒరిస్సాలో ఉన్నటువంటి సంతానం టెంపుల్కి వెళ్తున్నామండి. ఈ సంతానం టెంపుల్ అనేది మా విలేజ్కి 6 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా మేము సీలేరు నది దాటి వెళ్ళాలండి. ఈ సీలేరు నది అనేది ఒరిస్సాకి ఆంధ్రాకి మధ్యలో ఉంటుందండి. ఈ సీలేరు నది వీడియో అనేది నేను ఆల్రెడీ నా ఛానల్లో ముందు అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరైనా చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నేను మీకు చూపించే ఈ వే అంతా కూడా ఒరిస్సా రాష్ట్రం అండి. ఇక్కడ చాలా అంతా కూడా కొండలు, పొలాలు, చెట్లు, మొత్తం అంతా కూడా పచ్చని గ్రీనరీతో చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి నునుపు రాయి మీద శివుడి విగ్రహాన్ని అనేది తయారు చేస్తున్నారండి. ఈ లొకేషన్ అనేది చూడండి, చాలా బాగుంది కదండి. ఇదంతా కూడా గ్రీనరీతో చాలా బాగుంటుందండి. అందుకే మీకు చూపిస్తున్నానండి ఈ వీడియో తీసి. ఇది వచ్చేసి మనం టెంపుల్ దగ్గరికి అనేది వచ్చేస్తున్నామండి. ఈ జాతర అనేది ప్రతి సంవత్సరం కూడా అండి డిసెంబర్ నెలలోని జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది జాతర అనేది. ఒకసారి చూడండి, మన దగ్గరికి అనేది వచ్చేసాము. చాలామంది భక్తులు అనేది పొద్దున్నుంచే వస్తూ వెళ్తూ ఉంటున్నారండి. మేము వెళ్ళేటప్పటికి చాలామంది వెళ్ళిపోతున్నారండి. చూడండి, ఈ వీడియోలో మీకే తెలుస్తుంది. ఇది వచ్చేసి అక్కడ భక్తి గీతాలు అనేది పాడుతున్నారండి ఆయన. భక్తులంతా కూడా చూడండి కూర్చొని అక్కడ ఆయన పాడే భక్తి గీతాలని చాలా ఇంట్రెస్టింగ్గా వింటున్నారండి. అలాగే ఇక్కడ చాలా వరకు షాపులు అనేది కూడా పెట్టారండి. చాలామంది వస్తుంటారు కదండి, షాపులు అనేది అరేంజ్ చేశారు. ముఖ్యంగా పిల్లల కోసం అండి, బొమ్మలని, తినే ఫుడ్స్ అని చాలా బాగా అరేంజ్ చేశారు. మనకి ఇంకా పిల్లలు గోల్ చేయడం అనేది ఏముండదు. మనం అంతా కూడా ఎంజాయ్ చేసాం, పిల్లలతో సహా అందరం కూడా బాగా ఎంజాయ్ చేసామండి. ఇక్కడ ఈ షాపులన్నీ కూడా బాగా పెట్టారండి ఇక్కడ. అలాగే నేను వచ్చేటప్పటికి చాలామంది భక్తులు ఉన్నారండి గుడి దగ్గర. అసలు ఖాళీ లేదు. నేను దర్శనం చేసుకుందామంటే టైం కుదరలేదు. అందుకే ముందుగానే ఈ వీడియో అనేది తీశాను. నేను టెంపుల్ దగ్గర కూడా మేము వెళ్దామండి, ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూసారు కదండి, ప్రతి ఒక్క షాపు పెట్టారండి ఇక్కడ. బొమ్మలని, ఫ్రూట్స్ అని, అలాగే ఫుడ్ ఐటమ్స్ అని చాలా బాగా పెట్టారండి షాపులు అయితే మాత్రం. ఇక్కడ చూడండి, జనాలు అయితే మాత్రం చాలా బాగా వచ్చారండి, ఫుల్గా ఉన్నారండి. అసలు ఖాళీ అనేది లేదు. ఇప్పుడు మనం గుడి దగ్గరికి వెళ్దామండి. ఇక్కడ మొత్తం వ్యూ అనేది చూపిస్తున్నాను చూడండి. మొత్తం రోడ్డు అంతా కూడా భక్తుల కోలాహలంతోనే ఉందండి మొత్తం అంతా. ఇక్కడ మనం గుడి దగ్గర చూపిస్తాను మీకు ఇప్పుడు చూడండి. గుడి దగ్గర అయితే మాత్రం మార్నింగ్ నుంచి క్యూ అనేది తగ్గలేదండి. మేము వెళ్ళినప్పటి నుంచి ఇప్పటికొచ్చి ఇంకా క్యూ అనేది తగ్గలేదు. మేము పొద్దున్న 10 గంటలకు వెళ్ళిన వాళ్ళకి ఈవినింగ్ 4 అయిందండి దర్శనం అయ్యేటప్పటికి. చాలా టైం పట్టేసింది. ఇక్కడ ఈ గుడి అనేది మా ఊరికి సంబంధించిన ఆయన ప్రదీప్ గారు నిర్మించారండి. ఆయన ఇక్కడ వచ్చిన భక్తులకి భోజనాల ఏర్పాట్లు కూడా చేశారండి. చాలా బాగా జరిగిందండి. ఇక్కడైతే మాత్రం ఈ భక్తులను చూస్తుంటే చాలా ఆనందంగా, చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని మేము తిరిగి ఇంటికి వెళ్ళేటప్పటికి 6 అయిపోయిందండి. ఇక్కడ దేవుడిని ఒకసారి చూడండి, చాలా బాగా కనబడతారు.